అందరికీ నమస్తే అండి. గత వైసీపీ ప్రభుత్వంలో లిక్కర్ స్కామ్ అండ్ ఈ గనుల స్కామ్ ఈ రెండు కూడా కీలక పాత్ర పోషించాయి. సో లిక్కర్ స్కామ్లో వాసుదేవరెడ్డి గారు అరెస్ట్ అయ్యారు. ప్రస్తుతానికి ఏసీబీ విచారణలో ఉన్నారు. నెక్స్ట్ వికెట్లు కూడా పడే అవకాశం ఉంది. సో ఇప్పుడు గనుల స్కామ్కి సంబంధించి కీలకమైన వ్యక్తి ఆయన వెంకటరెడ్డి గారు. ఆయన కూడా నిన్న అరెస్ట్ అయ్యారు. హైదరాబాద్లో నిన్న సాయంత్రం అనుకుంటా ఆయన అదుపులోకి తీసుకున్నారు. యాక్చువల్లీ ఈయన కూడా ఐఏఎస్ అధికారి కాదు, కేంద్ర సర్వీసుల నుంచి డిప్యూటేషన్ మీద వచ్చారు. ఈయన ఇండియన్ కోస్ట్ గార్డ్లో సీనియర్ సివిలియన్ స్టాఫ్ ఆఫీసర్గా ఉండేవాళ్ళు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన డిప్యూటేషన్గా వచ్చారనమాట. సో ఈయన మొదట డైరెక్టర్గానే ఉండేవాడు, కానీ ఆ తర్వాత కొన్ని రోజులకే ఏపీఎండిసి ఎండీగా వచ్చేశారు. సో మొత్తానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు గనుల శాఖ మొత్తం ఆయన కొనసాగంలోనే నడిచింది. సో ఇక్కడే వేల కోట్ల స్కామ్ జరిగింది గనుల్లో, గ్రానైట్లో కానీ ఇసుకలో కానీ ఇతర క్వారీలు వాటన్నింటిలో కూడా. దాని మీద ఆల్రెడీ ఏసీబీ దాదాపుగా రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లు స్కామ్ జరిగినట్టుగా ప్రాథమికంగా గుర్తించారు. సో మొత్తం మీద ఇసుక గనుల్లో ఒక ఇరవై వేల కోట్ల స్కామ్ జరిగిందని గతంలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపణలు చేశారు. ప్రాథమికంగా వాళ్ళకి ఆధారాలు దొరికింది అయితే రెండు వేల ఐదు వందల అరవై ఆరు కోట్లకు సంబంధించి ఆధారాలు దొరికాయి. సో దీనిలో వాళ్ళకు దొరికిన ఆధారాలు, అలాగే వైసీపీ ప్రభుత్వానికి ఎవరైతే అనుకూలంగా ఉన్నారో ఆ కంపెనీలకు కట్టబెట్ అనుకూలంగా వ్యవహరించారంట. సో ఆయన డైరెక్టర్గా ఉన్న తర్వాత ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఈ జేపీ వెంచర్స్ ఉంది కదా, అలాగే జేసీకేసీ, ప్రతిమ, ఈ మూడు సంస్థలు ఉన్నాయి. ఈ మూడు సంస్థలకి వాళ్ళకి ఇచ్చిన పర్మిషన్కి మించి, అనుమతులకు మించి రీచ్లో ఎక్కువగా తవ్వకాలు జరిగాయి. అలాగే లీజుల రద్దు ముగిసిన తర్వాత కూడా భారీ యంత్రాలతో ఇసుక తోడేశారు. రెండు వేల ఇరవై మూడు మే నెల వరకే కాంట్రాక్ట్ ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు తవ్వకాలు జరిగాయంట. సో దీనిలో కొన్ని వైలేషన్స్ గుర్తించారు. దీనికి సహకరించింది వెంకటరెడ్డి అనేది. అలాగే ఈ మూడు సంస్థలు కూడా ఏకంగా తొమ్మిది వందల ఇరవై ఒకటి పాయింట్ యాభై ఒక్క కోట్ల విలువైన ఇసుకను అక్రమంగా తవ్వేశాయి. దీనికి కూడా వెంకటరెడ్డి సహకరించారనేది ప్రాథమికంగా బయటకు వచ్చిన అంశం. వీటితో పాటు గనుల శాఖ నిర్వహించే సీనరేజ్ వసూళ్లను ప్రైవేట్ సంస్థలకు అప్పగించే విధానాన్ని వెంకటరెడ్డి తీసుకొచ్చారు. వైకాపా పెద్దల సంస్థలకు ఈ టెండర్లు దక్కేలా చేశారు. ఇది ఇప్పటికీ కొనసాగుతుంది. మూడేళ్ల పాటు ఇచ్చారు పర్మిషన్. గనులు సీనరేజీ వసూళ్ళు ఉంటాయి కదా, అవి మేబీ ఏడాది అయింది అనుకుంటా ఇచ్చి, వాళ్ళకేమో త్రీ ఇయర్స్ ఇచ్చారు. అంటే వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన పాపం ఇప్పటికీ కొనసాగుతుంది. ఇప్పటికీ కూడా ఎవరైనా ఈ ఇసుక తీసుకెళ్తే దారిలో ట్రాక్టర్కి మూడు వందలు ఎంతో పే చేయాల్సి ఉంటుంది, సీనరేజీ వసూళ్ళు అనమాట. అది ఈ ప్రభుత్వం రద్దు చేయడానికి అవ్వదు, ఎందుకంటే వాళ్ళు మూడేళ్ళు కాల పరిమితితో ప్రభుత్వానికి కప్పం కట్టేసి తీసుకున్నారు. వాళ్ళని రద్దు చేస్తే వాళ్ళు కోర్టుకు వెళ్తారు, మళ్ళీ అదొక కొత్త గొడవ అవుద్ది. అందుకే దాన్ని కొనసాగించాల్సి వస్తుంది. సో దీనిలో వైసీపీ వాళ్ళ పాత్ర ముఖ్యంగా ఉంది. మూడు జిల్లాలు మూడు జిల్లాల చొప్పున ఒక్కొక్క వైసీపీ నాయకుడికి ఇచ్చారు.
దాని నుంచి జిల్లాకి ఇంత అని చెప్పి అప్పటి ప్రభుత్వ పెద్దలు అన అనధికారికంగా వసూలు చేశారు. సో సేమ్ ఇప్పుడు ఈ ప్రభుత్వం కూడా అనధికారికంగా వసూలు చేస్తారు, జరుగుద్ది. అది కాదు వసూలు చేయరు వీళ్ళేం పుణ్యాత్ములు అనడానికి లేదనమాట. సో వీళ్ళతో పాటు ఇప్పుడు వెంకటరెడ్డి గారు ఏ వన్గా ఉన్నారు. ఈయనతో పాటు అనిల్ ఆత్మారాం, అలాగే జయప్రకాష్ పవర్ వెంచర్స్ ఈయన ఏ టూగా ఉన్నారు. అలాగే పి అనిల్ కుమార్ అంట ప్రతిమా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఆయన ఏ త్రీగా ఉన్నారు. అలాగే are Venkatakrishna Reddy JCKC projects ఆయన ఏ ఫోరు. తర్వాత జేపీ వెంచర్స్ లిమిటెడ్లో ఏ ఫైవ్ ఆ కంపెనీ పేరు చేర్చారు. అట్లాగే ఏ సిక్స్గా ప్రతిమా కంపెనీ, ఏ సెవెన్గా జేసీకేసీ కంపెనీ ఇట్లా ఉన్నారు. సో ప్రస్తుతానికి ఏడుగురు మీద కేసులు నమోదు చేశారు. సో ఓవరాల్గా ఇసుకలో కూడా భారీగా అక్రమాలు జరిగాయని ప్రాథమికంగా గుర్తించారు. దీంతోపాటు ఇంకా ఇసుకలో మాత్రమే జరిగిన వ్యవహారం ఇది. ఇసుక కాకుండా గ్రానైట్ లీజులు, గ్రానైట్ క్వారీల్లో కూడా కొంచెం గట్టిగానే జరిగాయి. సో ఈ గ్రానైట్ మొత్తం వ్యవహారంలో తలదు ఇసుక అంటే జిల్లాల వారీగా నాయకులకు పంచిపెట్టారు, కానీ రాష్ట్రం మొత్తం గ్రానైట్ లీజులను మొత్తం మొత్తం పర్యవేక్షించింది పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. విలువైన గ్రానైట్ ఎక్కడెక్కడ ఉందో అక్కడ పెద్దిరెడ్డి గారి మనుషులు ఉన్నారనమాట. సో ఇప్పుడు ఈ ఈ గనుల శాఖ దీనికి సంబంధించిన ఈ వ్యవహారాలు మొత్తం వెలికి తీసే క్రమంలో వెంట వెంకటరెడ్డి గారితో పాటు ఓన్లీ ఇసుక వచ్చేసరికి మనం ఇప్పుడు చెప్పుకున్న కంపెనీల పేర్లు వస్తాయి, గ్రానైట్ వచ్చేసరికి పెద్దిరెడ్డి గారి పేరు నెక్స్ట్ వస్తుంది. పెద్దిరెడ్డి గారి పాత్ర కీలకం. Thank you.